అందరికీ నమస్తే అండి. మరొక ఏడుపు, అది జగన్మోహన్ రెడ్డి గారిదే. అమ్మో, నిన్న సభ అంతా ఏడుపు కొట్టి సభ అనుకోవాలి. చేసింది చెప్పుకునే సభ కాదు, ఏడుపు కొట్టి సభ సిద్ధం కాదు. ఇంకా రోతాన్ని ఏదైనా పెట్టుకోవాలన్నా ఏడుపు కొట్టి సభ అని ఒకటి పెట్టుకో. ఒకసారి ఏమని ఏడుతున్నారు చూడండి.
చంద్రబాబు గారికి ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తా ఉన్నాడు. వెన్నుపోటు పొడిచేది ఆయనే, మళ్ళీ ఎన్నికలప్పుడు ఎన్టీ రామారావును గుర్తు తెచ్చుకునేది ఆయనే. ఈ మధ్య
గత పదేళ్ల బట్టి ఇదే పిచ్చవాగుడు అన్నా. గత పదేళ్ల బట్టి మీరు ఏడ్చేది ఇది ఒకటే. ఎవరైనా కానీ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇగో పలానా అవినీతి చేసాడు, ఇది మీ ప్రజల ముందు నిరూపించాము అని ఏడుస్తారు. మా దిక్కుమాలతనం ఏంటో కానీ మాట్లాడితే ఎన్నుపోటు అంటాం, అంతకుమించి ఏ పీకేది ఉండదు, సచ్చేది ఉండదు అన్నా. ఇంకా ఏడుతున్నావు, ఏడుద్ది కింద.
కాలంలో ఆయన అంటా ఉన్నాడు, తెలుగుదేశం పిలుస్తోంది రా కదలి రా అని చెప్పి అంటా ఉన్నాడు. పిలుస్తా ఉంది, ప్రజల్ని కాదు పార్టీలను పిలుస్తా ఉన్నాడు. నేనిచ్చే ప్యాకేజీ కోసం రా కదలి రా అని చెప్పి దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు, వదినమ్మను పిలుస్తా ఉన్నాడు. కమలం పార్టీలో చేరి అక్కడ నా మనిషిగా రా కదలి రా అని చెప్పి వాళ్ళ వదినమ్మను పిలుస్తా ఉన్నాడు. రాష్ట్రాన్ని అన్యాయంగా అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని నాలుగు ఓట్లు చీల్చినా చాలు, నువ్వు కూడా రా కదలి రా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తా.
నీ సొంత చెల్లె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అన్న, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నీ సొంత చెల్లి అన్న, బయట వ్యక్తి కాదు, నీ నీ తోడబుట్టిన చెల్లి. సిగ్గుండాలి ఆ మాట అంటానికి అన్నా. షర్మిల అని పేరెత్త పేరెత్తనా కూడా భయపడుతున్నావు కదా. ఒకవేళ నిజంగా నీ నోటంట ఇప్పుడు ఏదైతే దత్తపుత్రుడనో లేదంటే వదినమ్మగారిని అని చెప్పేసి అని అన్నావో, అలాగే షర్మిలని కూడా పిలుస్తుందని చెప్పిన ఒక్క మాట అన్నావు అనుకున్నా, నీ సొంత చెల్లి నిన్ను చెప్పించి కుట్టినా కొట్టుద్ది. మామూలు కొట్ట తెలుసా, మామూలుగా ఉండదు ఇంకా అసలు నీ బతుకు చిందరవందర అంతే. నీ పనికి మాలతానంతా బయట పెట్టుద్ది. అందుకే కదా భయపడే కదా చెల్లి పేరు కూడా ఎత్తలేదు నువ్వు. కనీసం పార్టీ పేరు ఎత్తడానికి కూడా నువ్వు భయపడ్డావు అన్న. బీజేపీని ఉద్దేశించి కమలం అన్నావు కానీ కాంగ్రెస్ పేరు ఎత్తలేదే. తెలివితేటలు అన్నా. నీ బతుకంతా కూడా వాళ్ళ చేతిలో ఉందనా? ఏదో ఏ మాటకు ఆ మాట కానీ నీ బతుకంతా కూడా షర్మిల చేతిలో ఉందన్న. నీ కింద పేటీఎం కుక్కల చేత అమనాబూతులు తిట్టున్నావు కానీ మీ చెల్లిని నీ నోటంటే ఒక్క పదం డైరెక్ట్గా పేరెట్టాను, నిన్ను సీల్చి సెండాడేస్తుంది మీ చెల్లి. మాట్లాడితే ఏడమాకన్నా. నీ సొంత కుటుంబ సభ్యులు కూడా చంద్రబాబు చెప్పినట్టు ఆడుతున్నారంటే జనాలు చెప్పించి కొడతారు. నీ సొంత కుటుంబ సభ్యుల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆడిస్తున్నారా, ఆయన ఎట్టా చెప్తే అట్టా వింటున్నారని చెప్పేసి అని నువ్వు మాట్లాడుతుంటే నువ్వు జనాలు ఏమంటారు తెలుసా, వీడి సొంత కుటుంబ సభ్యుల్నే వీడి వీడి చేతిలో పెట్టుకోలేడు, వీడి మాట వినరు, వీడు ఇంక జనాన్ని ఏం ఉద్ధరింతారా అనే మా అన్న ఫీలింగ్ కలుగుతుంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారికి రుద్దే ప్రయత్నం చేయమాకండి అయ్యా, సిగ్గు కూడాను. ఎన్నిసార్లు చెప్పినా నీకు అది తెలియదు. నీకు అది మనం మైకి పట్టుకోగానే మన పేటీఎం కుక్కలకి ఎలాగా నాలుగు బిస్కెట్లు వేసేయాలా, నాలుగు పంచి డైలాగులు వేస్తే సరిపోద్ది, దాన్ని పట్టుకొని వాళ్ళు ఏలాడుతూ ఉంటారు వాళ్ళు.